హాయ్ అండి, your transformation coach Saritha. So ఇక్కడ ఉన్నానండి, చూసారా నా అట్మాస్ఫియర్ అంతా కూడా పెళ్లి హడావిడి ఉందన్నమాట. ఇంట్లో పెళ్లి ఉండి ఇన్ని పనులు ఉన్నా కానివ్వండి, సో నేను మీకోసము చిన్నగా వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కస్టమర్స్ అనేవాళ్ళు దేవుళ్ళతో సమానం అనమాట. సో ఏదైనా మీరు వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, హెల్తీగా ఉండాలి, ఒక కోచ్ ఆధ్వర్యంలో మంచి న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామండి. సో మీకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నారు, వెయిట్ లాస్ అవ్వాలి కానీ ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది అనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామండి. చక్కగా ఇంట్లో కూర్చొని మీ ఫోన్లో నుండి మా గైడెన్స్ తీసుకుంటూ మంచి న్యూట్రిషన్ సపోర్ట్తో మీరు అనుకున్నటువంటి వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వచ్చు, లేదా ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తామండి. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, వివరాలు అనేది ఇస్తాము తప్పకుండా. సో ఏది ఉన్నా కానివ్వండి, మీకు న్యూట్రిషన్ కావాలి. సో ఇప్పుడు ఏంటంటే బయటకు వెళ్తే, జిమ్కి వెళ్తే దాదాపు 10,000 ఎబో అలా తీసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే నోటి మాటకి గైడెన్స్ ఇచ్చినందుకే 20 or 25,000 తీసుకుంటున్నారు. కానీ మేము ఎటువంటి ఫీజు అనేది తీసుకోము. ఒకటి న్యూట్రిషన్ మాత్రము మీరు కంపెనీ నుండి తీసుకోవాల్సి ఉంటుంది. న్యూట్రిషన్ తీసుకుంటూ ప్రాపర్గా 3 మంత్స్ మా గైడెన్స్లో ఉన్నట్లయితే మీరు చక్కగా వెయిట్ గెయిన్ అవుతారు, వెయిట్ లాస్ అవుతారు అండ్ మీరు ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి కోచ్ కావాలి, మీకు న్యూట్రిషన్ సపోర్ట్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఈ నెంబరు నా నెంబర్ ఏంటండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు ఏంటంటే మీకు నీడ్ ఏంటి, మా నుండి ఎటువంటి హెల్ప్ కావాలనుకుంటున్నారు క్లియర్గా మెన్షన్ చేయండి. మీ పేరు, మీ లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. నేనే గైడెన్స్ ఇస్తాను, నేనే మాట్లాడతాను కూడా. అండ్ thank you అండి, thank you so much.